Lulu International Shopping Malls Private Limited ప్రపంచవ్యాప్తంగా సూపర్ బజార్స్ని, మెగా ప్రాసెసింగ్ యూనిట్లని, హోటల్స్ని నిర్వహిస్తూ ఉంది. ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విశాఖపట్నంలో బీచ్ పక్కన పదమూడు ఎకరాల చిల్లర భూమిని లూలు సంస్థకి ఇవ్వటం జరిగింది. లీజు పద్ధతిలో ఇవ్వటం, మొదటి మూడు సంవత్సరాలు ఎలాంటి అద్దె లేకుండా కేటాయించడం జరిగింది. దీని విలువ సుమారు వెయ్యి కోట్లకు పైగా ఉంటుంది. కానీ ఆ సంస్థ అక్కడ పెట్టే పెట్టుబడి తొమ్మిది వందల కోట్లు మాత్రమే. విజయవాడలో నడిబొడ్డున ఏపీఎస్ఆర్టీసీకి చెందిన భూమి నాలుగు పాయింట్ ఒకటి ఐదు ఎకరాలు, కనీస మార్కెట్ వాల్యూ నాలుగు వందల కోట్లు ఉంటుంది. అందులో లూలు సంస్థ పెట్టే పెట్టుబడి నూట అరవై ఆరు కోట్లు మాత్రమే. ఆ భూమిని కూడా తొంభై తొమ్మిది సంవత్సరాలకి లీజుకి ఇవ్వటం జరిగింది. మరొక వైపున గుజరాత్ రాష్ట్రం అహ్మదాబాద్లో సర్దార్ పటేల్ రింగ్ రోడ్డు దగ్గర చాలా ప్రతిష్టాత్మకమైన భూమి, దాదాపు అరవై ఆరు వేల నూట అరవై ఎనిమిది చదరపు కిలోమీటర్లు, పదహారు పాయింట్ మూడు ఐదు ఎకరాలు ఈ యాక్షన్ ద్వారా వేలం వేసి అత్యధిక రేటుకి లూలు సంస్థకి అమ్మటం జరిగింది. ఆ సంస్థ గుజరాత్లో దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడానికి సిద్ధమవుతుంది. నాలుగు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టే లూలు సంస్థ గుజరాత్లో ఆ రాష్ట్ర ప్రభుత్వం కానీ అక్కడున్న ప్రభుత్వ సంస్థలు కానీ భూమి కేటాయింపులో ఒక్క రూపాయి కూడా రాయి రాయితీ ఇవ్వలేదు. కానీ ఆంధ్రప్రదేశ్లో వెయ్యి కోట్ల రూపాయల లోపు పెట్టుబడి పెట్టే లూలు సంస్థకి విశాఖపట్నంలో, విజయవాడలో చాలా ప్రతిష్టాత్మకమైన భూమిని కట్టబెట్టడం జరిగింది. ఇక్కడ పెట్టే పెట్టుబడి వెయ్యి కోట్ల రూపాయల లోపే ఉంటుంది. కానీ భూమి విలువ మాత్రం దాదాపు వెయ్యి కోట్లకు పైగా ఉంటుంది. ఎందుకని ఇలా జరుగుతుంది? ఎందుకని ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి పారిశ్రామికవేత్తలకి, ఇలాంటి వ్యాపారస్తులకి వందలాది వేలాది ఎకరాల ఎకరాల భూమి తొంభై తొమ్మిది పైసలకి లేక అతి తక్కువ అద్దెకి ఎందుకు ఎందుకు కేటాయిస్తున్నారు? ఇటీవల పది ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేట్ వ్యక్తులకి, ప్రైవేట్ కార్పొరేట్ సంస్థలకి కట్టజెప్ప కట్టబెట్టడానికి ఐదు వందల తొంభై జీవో తీసుకొచ్చారు. ఈ పది మెడికల్ కళాశాలలో దాదాపు ఐదు వందల ఎకరాల పైగా భూమి ఉంటుంది. ఒక్కొక్క ఎకరా విలువ రెండు కోట్ల నుంచి మూడు కోట్ల వరకు ఉంటుంది. ఇంత భూమి సంవత్సరానికి వంద రూపాయల అద్దెకి పెద్ద పెద్ద కార్పొరేట్ ఆసుపత్రుల యాజమాన్యాలకి అందించడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరొకవైపున గుజరాత్ లాంటి రాష్ట్రం, అక్కడ అహ్మదాబాద్లో ఎలాంటి రాయితీలు ఇవ్వకుండా, ఎలాంటి భూమి కేటాయించకుండా దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయల పెట్టుబడి అందించే లూలు సంస్థని ఆహ్వానిస్తుంది. ఇక్కడ ఇచ్చుకోవటం, పుచ్చుకోవటం, కమిషన్లు, దళారీ వ్యవస్థ ఇవి ప్రధానంగా ఉన్నాయని ప్రజలు అనుకుంటూ ఉన్నారు. ఈ రకంగా అభివృద్ధి పేరుతో భూములు కేటాయిస్తూ ప్రతిఫలంగా ఆ కేటాయిస్తున్న నేతలు వందలాది వేలాది కోట్ల రూపాయలు దోచుకుంటున్నారనేది బహిరంగ రహస్యం. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ వాస్తవాన్ని గమనించాలి. ప్రజలు చైతన్యవంతులు అవ్వాలి. ప్రజల సంపదని, ప్రభుత్వ వనరుల్ని కార్పొరేట్ రంగానికి దోచిపెట్టే ఈ విధానాన్ని స్వస్తి పలకాలి. మనం ఇటీవల యువత యువత చూస్తున్నాం. శ్రీలంకలో కానీ, బంగ్లాదేశ్లో, నేపాల్లో, అనేక దేశాల్లో యువత ఈ రాజకీయ నేతల యొక్క అవినీతికి, రాజకీయ నేతల వారసుల యొక్క అవినీతికి బహిరంగంగా ఉద్యమించి ఆయా ప్రభుత్వాన్ని నేలకూల్చారు. ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ పరిస్థితి రావాల్సిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్లో కూడా రాజకీయ వారసత్వం పెరుగుతూ ఉంది, అవినీతి పెరుగుతూ ఉంది, అభివృద్ధి పేరుతో విపరీతంగా దోచుకోవటం కొనసాగుతూ ఉంది. లూలు సంస్థకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చిన ఈ రాయితీల్ని వెంటనే ఉపసంహరించుకోవాలి, ఆ భూములు వెనక్కి తీసుకోవాలి. అవసరమైతే వారు కోరితే ఈ ఆక్షన్ ద్వారా బహిరంగ మార్కెట్లో పోటీని తీవ్రతరం చేసి ఎవరు ఎక్కువ రేటు ఇస్తే వారికి ఆ భూముల్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇటీవల తెలంగాణ ప్రభుత్వం కూడా ఒక ఏడు ఎకరాలు ఈ ఆక్షన్ చేస్తే దాదాపు వెయ్యి కోట్ల పైగా డబ్బులు రావటం చూశాం. ఒకవైపున ప్ర ప్రభుత్వ మెడికల్ కళాశాలలు పది కళాశాలల్ని ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తూ మా దగ్గర డబ్బు లేదు, మేము ఆ నాలుగైదు వేల కోట్ల రూపాయలు పెట్టలేమని చెప్పని ఒక దీనావస్థని ప్రజల ముందు ఉంచారు. కానీ మరొక వైపున వేలాది కోట్ల రూపాయలు విలువ చేసే భూముల్ని ధారాదత్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ పరిస్థితి మారాలి, ప్రజలు చైతన్యవంతులు కావాలి, జాగృతులు కావాలి, ఉద్యమించాలని Jana chaitanya vedika కోరుకుంటుంది.